ఓం శ్రీ చంద్రశేఖరాయ నమః. సనాతన ధర్మంకి మీ అందరికీ కూడా స్వాగతము. ఈరోజు కార్తీక పురాణము 28వ అధ్యాయం చెప్పుకుందాము. దానికంటే ముందుగా ఎవరైనా ఇంకా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. అలాగే ఈ వీడియో వినేవారందరికీ కూడా చిన్న మనవి, ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే కింద చంద్రశేఖరాయ నమః అని, లేదా చంద్రశేఖర పాహిమాం అని, లేదా శివాయ నమః అని కానీ ఒక కామెంట్ చేయండి. అలాగే ఈరోజు 28వ రోజు కార్తీక మాసంలో ఇక 2 రోజులు మాత్రమే ఉంది. ఎవరైనా ఇంకా కార్తీక పురాణం మొదటి నుంచి వినకపోతే కనుక ఈ ప్లేలిస్ట్లో కార్తీక పురాణం ప్లేలిస్ట్ వీడియో కింద ఇస్తాను, వెళ్ళి మొదటి నుంచి కూడా కార్తీక పురాణ శ్రవణం చేయండి. ఇక 28వ అధ్యాయము కథా ప్రారంభం చేసుకుందాము.
ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదం తముపాస్మహే. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. సరస్వతే నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. న కార్తీక సమో మాసో న శాస్త్రం నిగమాత్ పరం నారోగ్య సమముత్సాహం న దేవః కేశవాత్ పరః. ఓం శాంతం పద్మాసనస్థం శశిధరమకుటం పంచవక్త్రం త్రినేత్రం శూలం వజ్రం చ ఖడ్గం పరశమభయతం దక్షభాగే వహంతం నాగం పాశం చ ఘంటాం ప్రళయహతవహం సాంకుశం వామభాగే నానాలంకారయుక్తం స్ఫటికమణినిభం పార్వతీశం నమామి. ఓం వాగర్ధావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. విష్ణుమూర్తి దూర్వాస మహర్షికి ఈ విధముగా ఆయన చేసిన తప్పేమిటో తెలియజేశారు. తెలియజేసి ఈ సృష్టిలో నిన్ను రక్షించగలిగేవారు ఒక్క అంబరీషుడు మాత్రమే, వెళ్ళి అంబరీషుడిని కలువు అని చెప్పగానే ఆ మాటలన్నీ విన్న దూర్వాస మహర్షి విష్ణుమూర్తి చెప్పినట్టుగా అంబరీషుడిని కలవడానికి వెళ్ళారు. అప్పటికే కూడా విష్ణు చక్రము అలాగే వెనక వస్తూనే ఉందిట. అంబరీషుడు ఆ సమయంలో మహాపండితులను సదాచార సంపన్నులు అయిన బ్రాహ్మణులు చుట్టూ ఉండగా అతని మొహము ముడుచుకొని ఉందిట, అంటే తలదించుకొని ఉన్నారట. ద్వాదశి నాడు ఇలా జరగడంతో దానికి ఆయన మనసు ఎంతో బాధపడుతోందిట. సరిగ్గా అదే సమయంలో దూర్వాస మహర్షి అక్కడికి వచ్చారట. వచ్చి, ఓ అంబరీష, శరణు శరణు, నీవు మహాభక్తుడవని నాకు తెలిసినా కూడా అవివేకంతో ప్రవర్తించాను, నన్ను క్షమించు. ఈ చక్రాయుధము నన్ను వెంబడిస్తోంది, దాని భయంతో లోకాలన్నీ కూడా చుట్టి వచ్చాను, నీవే నన్ను రక్షించాలి అని దూర్వాసుడు అంబరీషుడితో అన్నారట. అంబరీషుడిని వేడుకున్నారట. అంబరీషుడు దూర్వాస మహర్షిని చూసి వినయభావంతో లేచి నిలబడ్డారట. నిలబడి, ఓ దూర్వాస మహర్షి, మీరు ఇలా ఇక్కడ ఆసీనులు కండి, మీరు భయపడవలసిన అవసరం లేదు అని అభయం ఇచ్చారట. ఆ వెంటనే అంబరీష మహారాజు ఆ చక్రాయుధానికి నమస్కరించి ఇలా అన్నారట. ఓ సుదర్శన చక్రమా, నమస్కారము. దుష్ట శిక్షణ చేసే నువ్వు ఇలా ఒక బ్రాహ్మణుడిని వెంబడించుట తగదు. దయ ఉంచి భయకంపితుడైన ఈ దూర్వాస మహర్షిని క్షమించి రక్షించు. నీవు సర్వశక్తి బల సమన్వితుడవు, ముల్లోకాలలో ఏదీ కూడా నీకు సాటిరాదు. అలాంటి నీకు మా వంటి వారి మీద ఎందుకింత ఆగ్రహం? శరణు ఇచ్చిన నన్ను, శరణు పొందిన దూర్వాసుడిని ఇద్దరినీ కూడా రక్షించు అని ఈ విధంగా అంబరీషుడు రకరకాలుగా ఆ విష్ణు చక్రాన్ని ప్రార్థన చేశారట. అలా ప్రార్థన చేయగా ఆ చక్రాయుధము తిరగడము ఆగి అంబరీషుడితో ఇలా అందిట. ఓ అంబరీష, నీవు పరమ ఉత్తముడవు, భక్తులలో ఎంతో మహా గొప్ప భక్తుడివి. అది తెలిసి కూడా దూర్వాసుడు ఈ విధంగా అవివేకంతో నిన్ను శపించాడు. అందువలననే అతనికి ఇన్ని సంకటాలు కలిగాయి. నా బారి నుండి రక్షించుకోవడానికి ముల్లోకాలు కూడా తిరిగాడు. సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణుడి ఆయుధమైన నన్ను అడ్డుకోగల శక్తి గలవారు ఈ లోకాలలో ఎవరూ లేరు అని మరలా మరొకసారి ఈ ప్రపంచానికి తెలిసింది అని చెప్పి తరువాత సుదర్శన చక్రము దుర్వాస మహామునిని చూసి ఈ విధంగా చెప్పిందిట. ఓ దుర్వాసముని, నీవు పరిపూర్ణుడివి, మహర్షివి, అన్ని ధర్మాలను ధర్మసూత్రాలను కూడా తెలిసిన వాడవు. నీకు చెప్పుట అనిన సామాన్యమైన విషయం కాదు. అయినా నా మాటలు విను, ఆలకించు. దుష్ట శిక్షణయు భక్తరక్షణయు కూడా భగవంతుని నిత్యకార్యాలు. ఆ విషయము నీకు తెలియనిది కాదు. అదీ కాక భగవంతుడు సత్యమునకు న్యాయమునకు నియమమునకు భంగము కలిగిస్తే ఎంత మాత్రమో సహించడు. మరియు ఆయన భక్తుల పాలిట కల్పవల్లి అగుట వలన భక్తుల బాధలన్నీ కూడా ఆయన అనుభవిస్తారు. అది తెలిసి తెలియని మూఢుడి వలె ప్రవర్తించావు. అంబరీషుడిని ఘోరంగా శపించావు. ఆ శాపములు సాక్షాత్తు శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన ఆ శ్రీమన్నారాయణుడు అనుభవించవలసి వచ్చింది. అయినా నీవు బ్రాహ్మణుల్లో ఉత్తముడవు కాబట్టే నీ నోటి నుండి వచ్చిన ఘోర శాపములు శ్రీమన్నారాయణుడు అనుభవించడానికి సిద్ధపడి లోకోపకారముగు 10 అవతారాలు ఎత్తి విశ్వకళ్యాణం చేస్తున్నారు. ఓ దుర్వాస మహర్షి, ఇవి నీకు తెలియని ధర్మములు కాదు, అయినా నీవు తెలుసుకోవలసిన దుర్గతి పట్టింది. దురాగ్రహము వలన నీవు మంచి చెడు విచక్షణా జ్ఞానాలను పోగొట్టుకున్నావు, మహాభక్తుడిని దూషించావు, పవిత్రమైన ద్వాదశీ పారణాన్ని కాలతన్నావు. అందువల్లే నీకు ఇట్టి సంకటాలు దాపరించాయి. కాబట్టి ఓ మహర్షి, గమనించావా భక్తులకు ఎట్టి సహాయం లభించిందో? విష్ణు మహిమ వారికి సౌలభ్యపడుతుంది. ముల్లోకాలలో కూడా దానికి ఎదురు లేదని తెలుసుకో. ఇక ముందైనను బ్రాహ్మణులను భక్తులను దూషించకు, వ్రతములను నోములను కాలదన్నకు. విష్ణుప్రీతి శివప్రీతికరమైన కార్తీక మాసంలో దీపారాధనము, ద్వాదశి పార్వణము మహాముక్తిప్రదాలు, శక్తివంతములు అని తెలుసుకొని వాటి యందు భక్తి శ్రద్ధలు కలిగి ఉండు. మరియు ఓ దూర్వాస మహర్షి, పురుషార్థములకు ధర్మము, అర్థము, కామము, మోక్షము ఈ నాలుగిటిని ఇచ్చే పవిత్ర వ్రతము, సంతోషప్రదమైన విష్ణుభక్తిని మాత్రము ఎన్నడూ విస్మరించకు. అలా విస్మరించి భక్తులను హింసించిన వారికి ఈ రకమైన అన్ని విధములకు సంకటాలు సంభవిస్తాయి. కాబట్టి ఇక ముందు ఇటువంటి పనులు చేయకుండా బుద్ధి కలిగి ఉండు అని సుదర్శన చక్రము దూర్వాసుడిని మందలించి హితోపదేశం చేసిందిట. ఇక ఆ తరువాత మరలా అంబరీషుడితో ఇలా అందిట: ఓ అంబరీష, ఓ భక్తాగ్రగణ్య, ఇలా జరుగునని ముందే శ్రీ మహావిష్ణువుకు తెలుసు. నిన్ను రక్షించడానికి, ఇతనికి హితోపదేశం చేయడానికి నన్ను ఇక్కడికి పంపారు అని చక్రాయుధము పలికిన మాటలకు అంబరీషుడు దూర్వాస మహాముని ఎంతో అమితాశ్చర్యం పొందారుట. ఒకరి ముఖాలు ఒకరు చూసుకుని ఆ తరువాత ఇద్దరూ కూడా మహాభక్తి భావమునను వినయభావమునను చక్రాయుధానికి సాష్టాంగపడి నమస్కారం చేసి స్తుతించారుట. వారి ప్రార్థనలన్నీ విన్న చక్రాయుధము ఎంతో ఆనందం పొంది వారిని ఆశీర్వదించి అదృశ్యమైందిట అని ఈ కథ అంతా కూడా వశిష్ఠ మహర్షి జనక మహారాజుకి చెప్పారు. చెప్పి, కాబట్టి ఓ జనక మహాచక్రవర్తి, నిరంతరం భగవన్నామస్మరణలో తేలియాడే నీవు అత్రి మహాముని అగస్త్యునకు చెప్పిన ఈ కథలో గల ద్వాదశి పార్వణ మహత్యం ఎటువంటిదో తెలుసుకున్నావు కదా. కాబట్టి నీవు కూడా ఏకాదశి నాడు ఉపవాసం చేసి ద్వాదశి ఘడియలలో బ్రాహ్మణోత్తములను పిలిచి పంచభక్ష్య పరవన్నాలతో వారిని సంతోషపెట్టు. నీకు సకల సుఖాలు సకల శుభములు ప్రాప్తిస్తాయి అని వశిష్ఠుడు జనక మహారాజుకు చెప్పడంతో కార్తీక పురాణము 28వ అధ్యాయం సమాప్తము. హరి ఓం తత్సత్. శ్రీచంద్రశేఖరార్పణమస్తు. చంద్రశేఖర పాహి మాం.